మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. బ్రో, సుమన చెప్పింది నిజమే అనుకో, మరి నయని వదిన గాయత్రి పాపని వెంట పెట్టుకుని ఎందుకు వెళ్తుందని విక్రాంత్ అంటాడు. అవును కదా తంబి, మరి నువ్వేమంటావు అని వల్లభ అంటాడు. అదే అన్నయ్య, నేను కూడా ఆలోచిస్తున్నాను, నయని నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు అని విశాల్ అంటే, మిమ్మల్ని కూడా వెంట పెట్టుకు వెళ్తే మీరందరూ ప్రాణాలతో దక్కరని నయని అలా వెళ్ళిపోయిందేమోనని తిలోత్తమ అంటుంది. హాస్ తిరిగి వస్తే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూసి ఉంటారు కదా, ఏం చెప్తారో వినాలి అని దురంధర అంటుంది. మీకు ఇంకొక విషయం గుర్తుకు ఉందా పిన్ని? ఈరోజు బావుగారి కన్నతల్లి అయిన గాయత్రి అత్తయ్య ఆత్మ కూడా ఈ ఇండ్లు విడిచి వెళ్ళిపోతుందని గంటలమ్మ చెప్పింది కదా అని సుమన అంటే, అవును ఆ విషయమే మర్చిపోయాం అని తిలోత్తమ అంటుంది. అంటే ఈ లెక్కన నయని, గాయత్రి పాప, గాయత్రి పెద్దమ్మ ఈ ముగ్గురు ఇండ్లు విడిచిపెట్టి వెళ్ళిపోయారన్నమాట అని వల్లభ అంటాడు. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా తిరిగి వస్తారు బ్రో, నువ్వు టెన్షన్ పడకు అని విక్రాంత్ ధైర్యం చెప్తూ ఉంటాడు. నయనికి గాయత్రి పాపే అమ్మ అని తెలిసిపోయిందా? అందుకేనా గాయత్రి పాపతో నయని వెళ్ళిపోయింది? అయినా కూడా నయనికి నిజం ఎలా తెలిసింది? నిజం తెలిసే వెళ్ళిపోయిందా అని విశాల్ రకరకాలుగా ఆలోచించుకుంటూ ఉంటాడు. కానీ గాయత్రి పాపకి ఆపద వస్తే నయనికి తెలియదు కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోయింది అని విశాల్ ఆలోచించుకుంటూ ఉంటే, ఏంటి బావగారు మీరేమీ మాట్లాడరని సుమన అంటుంది. నాకు కాస్త సమయం కావాలని విశాల్ లేచి వెళ్తాడు. మాంత్రికుడు అమ్మవారి విగ్రహం ముందు గాయత్రి పాపని పడుకోబెట్టి, అమ్మ నువ్వు నన్ను కరుణించావా? తాంత్రిక శక్తులన్నీ కూడా నా వశం అయ్యేలా, నేను జీవితాంతం ప్రాణాలు కోల్పోకుండా ఇలాగే శాశ్వతంగా ఉండిపోయేలా నన్ను కరుణించావా? అందుకేనా ఈ పాపను నా దగ్గరికి పంపించి నువ్వు బలి తీసుకుంటున్నావు? అలాగైతే నేను అన్నీ సాధించినట్లే. మరణం ఎప్పటికీ నా వశం కాదు, మరణం ఎప్పటికీ నా దగ్గరికి రాదు. తీసుకో ఈ పాపని, బలి తీసుకో తల్లి అని ఆ మాంత్రికుడు మాట్లాడుతూ ఉంటాడు. అయ్యో అమ్మగారు, గాయత్రి పాపని కాపాడుకోవాలి, ఏదో ఒకటి చేసి గాయత్రి పాపని కాపాడుకోవాలి అమ్మగారు అని నయని అరుస్తూ ఉంటుంది. అలా నయని ఏడుస్తూ గాయత్రి పాపని కాపాడుకుందామని మంట మండుతున్న గీతం దాటి వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే నయని వెళ్ళలేకపోతుంది. అలా నువ్వు వెళ్ళలేవు నయని అని గాయత్రీదేవి అంటుంది. అమ్మగారు మీరు ఆత్మ కదా, ఈ మంటలు మిమ్మల్ని ఏమీ చేయవు కదా అమ్మగారు, మీరు వెళ్ళి కాపాడండి అమ్మగారు అని నయని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. నయని అలా కాదు, నీ దగ్గర ఉన్న మంత్ర పుష్పాన్ని బయటికి తీ నయని అని గాయత్రీదేవి అంటుంది. అవునమ్మగారు నా దగ్గరే ఉంది అని కొంగుముల్లో ముడివేసుకున్న మంత్రపుష్పాన్ని నయని బయటికి తీసి ఇదిగోండి అమ్మగారు అని చూపిస్తూ ఉంటుంది. అయితే గాయత్రి నయని ఇద్దరు కూడా ఎదురెదురుగా నిల్చొని ఉంటారు. అప్పుడే ఒక పీఠం ఉంటుంది. ఆ పీఠంపై ఒక పెద్ద కత్తి ఉంటుంది. ఈ ఖడ్గ పీఠం దగ్గర ఆ పుష్పాన్ని పెట్టు నయని, అప్పుడు నువ్వు గాయత్రి పాపని కాపాడుకోగలవు అని గాయత్రీదేవి చెప్పటంతో వెంటనే నయని ఆ ఖడ్గ పీఠం దగ్గర మంత్రపుష్పాన్ని పెడుతుంది. నయని ఇప్పుడు ఆ ఖడ్గాన్ని పికిలించు నయని, పికిలించు అని గాయత్రీదేవి చెప్పటంతో ఆ ఖడ్గాన్ని తీయటానికి నయని ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆ ఖడ్గం ఎంతసేపటికి రాకుండా చాలా బాగా గట్టిగా అతుక్కొని ఉంటుంది. అప్పుడు గాయత్రీదేవి తీయి నయని, నీ బలాన్నంతా ఉపయోగించి దాన్ని పెకిలించు నయని అని చెప్పటంతో నయని చాలా కష్టంగా తన బలాన్నంతా ఉపయోగించి ఆ ఖడ్గాన్ని పెకిలించేస్తుంది. వెంటనే నైని ఆ ఖడ్గం పట్టుకొని నిల్చొని ఉంటుంది. ఆ ఖడ్గంలోకి ఏదో శక్తి వస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. నైని రా, ఆ ఖడ్గం పట్టుకొని నాలోకి వచ్చేసే నైని, నాలోకి ఐక్యం అయిపోనైని అని గాయత్రీదేవి చెప్తుంది. ఏంటమ్మగారు అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును నైని, నువ్వు నాలోకి వచ్చేసి రా నైని రా అని పిలుస్తూ ఉండటంతో వెంటనే నైని ఖడ్గం పట్టుకొని గాయత్రీదేవిలోకి దూరిపోతుంది. అలా గాయత్రీదేవి ఖడ్గం పట్టుకొని నడుస్తున్నట్లుగా మనకి చూపిస్తూ ఉంటారు. అలా గాయత్రీ దేవిలోకి ప్రవేశించిన నైని ఖడ్గం పట్టుకొని ఆ మంటని దాటి వచ్చేస్తుంది. ఇక వెంటనే గాయత్రీదేవి ఖడ్గం పట్టుకొని ఆ మాంత్రికుని దగ్గరికి వస్తుంది. అమ్మ తల్లి, నువ్వు ఈ పాపని బలి తీసుకో, నేను వెళ్ళి గండర ఖడ్గాన్ని తీసుకువస్తాను అని మాంత్రికుడు చెప్తూ ఉంటే అప్పుడే గాయత్రీదేవి ఖడ్గం పట్టుకొని గండర ఖడ్గం నా దగ్గర ఉందిరా అని అరుస్తూ ఉండటంతో ఒక్కసారిగా మాంత్రికుడు వెనక్కి తిరిగి చూస్తాడు. రక్తచాముండి బలి కావాలని కోరుకుంటున్నది నన్ను కాదురా నిన్ను అని గాయత్రీదేవి అరుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో మాంత్రికుడు చాలా టెన్షన్ పడుతూ భయపడిపోతూ ఉంటాడు. ఇక నయని గాయత్రీదేవిని ఖడ్గం పట్టుకున్నట్లు మనకు మార్చి మార్చి చూపిస్తూ ఉంటారు. ఏవేవో మంత్రాలు చదువుతున్నట్లు చూపిస్తూ ఉంటారు. మంత్రంతో నీ నాలుక మంత్రాలని తప్పుగా ఉచ్చరిస్తూ ఉంది. గతి తప్పిన నీలాంటి వాళ్ళ నాలుక కాదు, శిరస్సునే ఖండించేయాలి అని గాయత్రీదేవి చెప్తుంది. ఓం ఐం హీం క్రీం అని శిరస్సే స్వాహ అని వెంటనే గాయత్రీదేవి ఆ మాంత్రికుడి తల నరికేస్తుంది. అలా శిరస్సు ఖండించటంతో ఆ మాంత్రికుడు ప్రాణాలు కోల్పోయి కింద పడిపోతాడు. వెంటనే గాయత్రీదేవిలో నుంచి నైని బయటికి వచ్చేసి అక్కడ పడుకొని నిద్రపోతున్న గాయత్రి పాపని ఎత్తుకుంటుంది. శాంతించమ్మా శాంతించు అని నైని గాయత్రీదేవిని వేడుకుంటూ ఉంటుంది. నైని గాయత్రీదేవి ముఖమంతా కూడా రక్తంతో నిండిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. రక్త చాముండి అమ్మవారు ఇలాంటి పాపాత్ముల బలి కోరుకుంటుంది, కానీ మంచి వాళ్ళని ఎప్పుడూ కూడా బలి కోరుకోదు. ఇప్పుడు గాయత్రి పాపని మీరు ఈ విధంగా కాపాడారు. మీరు పునర్జన్మ ఎత్తి ఎక్కడ క్షేమంగా ఉన్నారో నాకు తెలీదు. మీకు ఎక్కడ గండం వస్తుందో, మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో అని నేను చాలా బాధపడ్డాను, టెన్షన్ పడ్డాను. కానీ మీ పేరు పెట్టుకున్న ఈ గాయత్రికి ఇలా గండం వస్తుందని నేను అసలు అనుకోలేదు. గాయత్రి పాపనైతే మీరు కాపాడారు అని నైని ఆండంతో గండర ఖడ్గం తీసుకో నైని అని గాయత్రీదేవి ఆ ఖడ్గాన్ని నైని చేతికి ఇస్తుంది. ఇక రక్త చాముండికి నమస్కారం పెట్టుకుంటూ ఇద్దరు ఉండగా గాయత్రీదేవి మాయమైపోతుంది. ఉదయం అయినా కూడా నైని గాయత్రి పాప ఏమైపోయారో ఇంకా రాలేదని విశాల్ వాళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు. అల్లుడు, రాత్రి అయిపోయింది, ఇప్పుడు ఉదయం కూడా అయిపోయింది, ఇంకా వాళ్ళిద్దరూ రాలేదు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వకుండా నువ్వు ఇలా ఎలా కూర్చొని ఉన్నావు అల్లుడు అని పావన్మూర్తి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులకి సమాధానం చెప్పలేము అని తిలోత్తమ అంటుంది. ఎందుకమ్మా అని విక్రాంత్ అంటాడు. గొడవ పడ్డారా మీరు? సజావుగా కాపురం చేసుకుంటున్నారా లేదా? ఒకరిపై ఒకరు కక్షలు పెంచుకున్నారా? ఇలా లేనిపోని ప్రశ్నలు వేస్తారు విక్రాంత్ అని తిలోత్తమ అంటుంది. అంతేకాదు, ఆ గాయత్రి పాపని ఏం చేయటానికి మా నైనక్క రాత్రికి రాత్రే తీసుకువెళ్ళిపోయిందని ఇలా కూడా అడుగుతారని సుమన అంటుంది.
జస్ట్ షటప్, నీలాంటి పిచ్చి వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రశ్నలు వేస్తారు, నోరు మూసుకుంటావా అని విక్రాంత్ తిడుతూ ఉంటాడు. అయినా గాయత్రి పాపతో నైని వెళ్ళింది కదా, కాబట్టి నైని గాయత్రి పాప ఇద్దరు క్షేమంగా ఉంటారని నాకు అనిపిస్తోందని హాసిని అంటే, ఆ పిల్ల ఏదో పోలీస్ పహారా అన్నట్లు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి హాసిని అని వల్లభ అంటే, గాయత్రి పాప అంతకంటే ఎక్కువ నాకు తెలుసు కదా, మీకేం తెలుసు అని హాసిని అంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని వల్లభ అంటే, అన్నయ్య మీరు కాస్త డిస్కషన్ ఆపుతారా, ఇంకాసేపట్లో నైని గాయత్రి పాపను తీసుకువస్తుందని నా మనసుకు అనిపిస్తూ ఉంది, కాస్త ఆగండి అని విశాల్ అంటాడు. తర్వాత గంటలమ్మ మాంత్రికురాలి వేషంలో కాకుండా సాధారణ మనిషి రూపంలో కారులో దిగుతుంది. ఇప్పుడు ఆత్మ ఖాళీ చేసి వెళ్ళిపోయింది, వాసన కూడా రావట్లేదు, నేను వచ్చిన పని ముగించుకొని వెళ్ళిపోవాలి అని ఏదో ఒక కర్ర పట్టుకొని ఇంకొక చేత్తో హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని కులుక్కుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని వల్లభ ప్రశ్నిస్తూ ఉంటే, మీ రెండో మమ్మీ అనుకుంటా అని హాసిని అంటుంది. నేను బెంగాల్ బంగారాన్ని అని గంటలమ్మ చెప్తుంది. ఏంటి తిలోత్తమ నువ్వు నన్ను గుర్తుపట్టలేదా, నేను సోనాని అని గంటలమ్మ చెప్తూ ఉంటే, ఓ నువ్వు సోనాలి బింద్రేవా అని తిలోత్తమ నటిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వల్లభ మన బిజినెస్ పార్ట్నర్ చెప్పాను కదా సోనా అని తిలోత్తమ సైగ చేస్తూ ఉంటుంది. ఓ సోనా ఆంటీనా అని వల్లభ గంటలమ్మ దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటూ, మా మమ్మీ సైగ చేసినా నేను గుర్తుపట్టలేకపోతున్నాను, కాస్త నువ్వెవరో చెప్తావా, హింటిస్తావా అని వల్లభ అడుగుతూ ఉంటాడు. అలా గంటలమ్మ చెవిలో అడుగుతూ ఉండటంతో, నేను గంటలమ్మన్ రా దింబక అని గంటలమ్మ వల్లభ చెవిలో చెప్తుంది. ఒక్కసారిగా వల్లభ 4 అడుగులు వెనక్కి దూకేస్తాడు. ఏం గుచ్చుకుంది రాజా అలా వెనక్కి వచ్చేశావు అని హాసిని అంటే, సోనా ఆంటీ కర్ర గుచ్చుకుంది అని వల్లభ అంటాడు. అమ్మ సోనా ఆంటీని గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళు అని విశాల్ అంటే, పర్లేదు నేను ఇక్కడే కోసుకుంటాను అని గంటలమ్మ అనడంతో, ఏం కోసుకుంటుంది, ఏది అందితే అది కోసుకుంటుందేమోనని హాసిని అంటుంది. తను బెంగాలీ లాంగ్వేజ్ మాట్లాడుతుంది కదా, అందుకని కూర్చుంటాను అనే దానికి అలా కోసుకుంటాను అని చెప్పిందని తిలోత్తమ అంటుంది. ఓ అంతే అంతే అని గంటలమ్మ అంటుంది. సోనాలి రా కూర్చో అని తిలోత్తమ గంటలమ్మని సోఫాలో కూర్చోపెడుతుంది. మమ్మీ ఎందుకొచ్చింది మమ్మీ ఈవిడ అని వల్లభ మెల్లగా అడుగుతూ ఉంటే, ఏమోరా నాకు తెలీదు, ఏదో పెద్ద పనే అయి ఉంటుందని తిలోత్తమ అంటుంది. అందరూ ఇక్కడే ఉన్నా సందడి లేదు, పిల్లలు లేరా అని గంటలమ్మ అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. నా కూతురు ఉలూచి నిద్రపోతోంది అని సుమన చెప్తే, నా కొడుకు పుండరీనాథం గానవి పైన ఆడుకుంటున్నారు అని హాసిని అంటుంది. తర్వాత మా అమ్మ గాయత్రీదేవి అని విశాల్ గాయత్రి పాప గురించి చెప్తూ ఉంటాడు. అప్పుడే నైని ఒక చేత్తో కత్తి ఇంకొక చేత్తో గాయత్రి పాపని ఎత్తుకొని లోపలికి వస్తూ ఉంటుంది. బ్రో పెద్దమ్మ పేరు చెప్పగానే నైని వదిన గాయత్రి పాపని తీసుకొని వస్తోంది, అటు చూడండి అని విక్రాంత్ చెప్పటంతో లోపలికి వస్తున్న నయనిని చూసి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. బాబుగారు పాపం తీసుకోండి అని రక్తంతో నిండిపోయిన ముఖంతో కత్తి పట్టుకొని నయని చెప్పడంతో విశాల్ గాయత్రి పాపం తీసుకొని నయని ఏమైంది, ముఖమంతా ఈ రక్తం ఏంటి, ఈ కత్తి ఏంటి అని విశాల్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నయని గాయత్రీదేవి ఫోటో దగ్గరికి వెళ్ళి కత్తి పట్టుకొని ఫోటో వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఏ సోనా లేచావేంటి, కూర్చో అని హాసిని అంటే లేదు నేను వెళ్తాను అని గంటలమ్మ అంటుంది. ఎందుకు వెళ్తావు అని హాసిని సుమన ప్రశ్నిస్తూ ఉంటారు.